Hello Dhatri creations, మనం ఈవేళ సీజన్లో దొరికే మామిడికాయతో మంచి కూర తయారు చేసుకుందామండి. ఈ కూర అనేది తీపి తీపిగా, పులుపు పులుపుగా చాలా టేస్ట్గా ఉంటుందండి. మనకి వేసవికాలం వచ్చిందంటే మామిడికాయలకి కొదవే ఉండదండి. మనం ఎన్ని వెరైటీలు చేసినా ఇంకా చెయ్యి చేసుకొని తినాలనిపిస్తూనే ఉంటుంది. మనం ఈ కలెక్టర్ కాయ తీసుకుంటే మనకి తీయగా ఉంటుంది కాబట్టి ఈ కూరకి మనకి కరెక్ట్గా సరిపోద్దండి ఈ కాయ అనేది. మనం ఈ ముక్కలు కరెక్ట్గా కొద్ది పెద్ద సైజు ముక్కల్లాగా కోసుకోవాలి. కొంతమంది ఈన్లు కోసుకుంటారు, మనము ముక్కలు కోసుకుంటాం. ఒక కళాయిలోన ఆయిల్ వేసుకొని చక్కగా అది వేడయ్యాక మనము కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మనం ఉల్లిపాయలు ఒక 5 ఉల్లిపాయలు లాగా పడతాయండి. ఈ కూరకనేది ఉల్లిపాయలు ఎక్కువ పడతాయి అన్నమాట. మనం తీపి కూర కదండి, కొద్దిగా ఉల్లిపాయలు వేస్తే కమ్మగా ఉంటుంది అనమాట. మనం ఆ ఉల్లిపాయలు వేసి చక్కగా వేగనివ్వాలండి. ఎందుకంటే మామిడికాయ బేగి వేగిపోద్ది కాబట్టి, ఉడికిపోద్ది కాబట్టి మనము ఈ ఉల్లిపాయలు అనేవి కొద్దిగా చక్కగా వేగించుకోవాలి. గ్రేవీ కావాలి కాబట్టి మనకి ఇవి బాగా వేగిపోతే ఆ గ్రేవీ అనేది మనకి చాలా టేస్ట్గా ఉంటుందండి. దాంట్లోన మనము పసుపు ఒక స్పూను, కారం ఒక స్పూను, సాల్ట్ ఒక స్పూను, తర్వాత చిటికెడు గరం మసాలా, ఎక్కువ పట్టదండి, కొద్దిగా అయితే చాలు. వేసిన తర్వాత చక్కగా కలుపుకోవాలండి. మనం కలిపేసి తర్వాత అది చక్కగా వేగనివ్వాలన్నమాట. ఆయిల్ కొద్దిగా పైకి వచ్చినంత వరకు వేగనివ్వాలండి. మనం మామిడికాయల సీజన్ వచ్చిందంటే చక్కగా మామిడికాయ కూర, ఇది నాకు ఈ కూర సంగతి తెలియదండి, ఇది కూర వండుతారని. మా మరదలు వాళ్ళ అమ్మగారు ఎక్కువ చేస్తారట. మా మరదలు ఒకసారి చేసి చాలా బాగుందండి కూర అనేది. మామిడికాయతో కూర కూడా చెయ్యొచ్చా అనుకున్నాను నేను. తిన్నప్పుడైతే చాలా టేస్ట్గా ఉంది. అలాగ టీవీ చూసుకొని కూడా ఈ కూర అనేది తినేయవచ్చండి, అంత టేస్ట్. మనము ముక్కలు కోసుకొని ఉంచుకున్నాం కదండి, ఈ మామిడికాయలన్నీ దాంట్లోనే వేసి ఇవ్వాలండి. వేసుకుంటే ఒక పెద్ద సైజు మామిడికాయ అన్ని ముక్కలు వచ్చాయండి. చక్కగా అవి కోసుకొని మనం అవి వేసుకొని వేగించుకోవాలి. మామిడికాయ ముక్క అనేది మెత్తపడిన దాకా వేగించుకోవాలండి. వేగినప్పుడే అది బేగి కుక్ అయిపోద్ది కాబట్టి మనము ఆ మామిడికాయ మెత్తబడి వేగినంత వరకు అలాగా సిమ్లోన మూత పెట్టేసి వేగించుకోవాలండి. కొంతమంది అయితే ఈ కూరని ఉడుకు పచ్చడి అంటారండి. ఈ మామిడికాయ కూరకి ఉడుకు పచ్చడి అనేసి అంటారు. వాళ్ళు అలా ఎలాగ పిలిచినా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మాత్రం ఇది మీరు మాత్రం ట్రై చేయండి. మనము వేగింది కదండి ఈ కూర అనేది, వేగినప్పుడు మనము ఒక గ్లాసు నీళ్ళు వేసుకోవాలండి. వేసుకుంటే మనకు పాకం రావాలి కదండి. మనం ఒక బెల్లం ముక్క కూడా పెద్ద సైజు బెల్లం ముక్కే పడుతుందండి. అది వేసుకొని హైలో పెట్టేసి మనం ఒక మరుగు వచ్చిన తర్వాత కొద్దిగా సిమ్ములో పెట్టేసి మీద మనము మూత పెట్టేసి చక్కగా సిమ్ములోన అది అనేది ఉడకాలండి. ఉడికితే మనకి మంచి పాకం అనేది వస్తుంది. చూడండి, ముక్క కూడా ఉడికిపోయింది, పాకం కూడా కొద్దిగా మనకు వస్తుంది. ఈ బెల్లం అనేది కరిగి మనకు పాకం వస్తుంది అనమాట.
సాల్ట్ సరిపడదా లేదో చూసుకొని చక్కగా వేసుకుని కలుపుకుంటే, అన్నంలో కలుపుకుంటే ఈ కూరని సూపర్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.